అన్యాయము పెంచుకొని దేవుని సన్నిధిలో దేవదూతలు పాపము చేసినప్పుడు, ఎవరు పాపం చేసినప్పుడు అంట? దేవదూతలు ఏం పాపం చేస్తారంటే అని అనుకుంటే, దేవదూతలు పాపం చేసిన మనుషులైన మనము ఆ పాపము చేసిన వాని తట్టు, మరణము కలిగిన వాని తట్టు, దేవుడేమో జీవము కలిగిన వాడు, వెలుగై ఉన్నవాడు, మరణాన్ని తీసుకుని వెళ్ళే వాని వైపు ఎప్పుడైతే ఆదాము చూశాడో, ఆదాముకు ఆ క్యారెక్టర్స్ ఇచ్చేసాడు. ఆ జీనియాలజీ వస్తూ ఉంది. నేర్పించకుండానే పిల్లలు అబద్ధం ఆడేస్తారు, నేర్పించకుండానే మిస్చీవియస్ వర్క్ చేస్తారు, నేర్పించకుండానే స్కూల్ ఎగ్గొడతారు, నేర్పించకుండానే అవిధేయులవుతారు, నేర్పించకుండానే తల్లిదండ్రులు కొట్టేవాళ్ళు అవుతారు, నేర్పించకుండానే తిట్టేవాళ్ళు అవుతారు, నేర్పించకుండా బూతులు మాట్లాడతారు. ఎవరు ట్రైనింగ్ ఇయ్యం బూతులకి. They learn, that is the mind, that is the genetics of the man. అది సరిచేయడానికి మనము క్రీస్తుని వెంబడిస్తున్నాం, నాట్ మతం. హల్లెలూయా.